అదేంటంటే రాత్రి శోభాచంద్ర అని చెప్పారు కదా అని భూమి అనడంతో, అవును నేనే శోభాచంద్రని, నేనే అపూర్వని, నేనే గోరింటాకు పిన్ని, అన్నింటినీ నేనే అని అపూర్వలా గొంతు మార్చి భూమి మాట్లాడుతూ ఉంటుంది. అదేంటి అపూర్వ అమ్మాయి ఇలా మాట్లాడుతుంది అని గోరింటాకు పిన్ని మనసులో అనుకుంటూ ఉంటుంది. నేనే చండీని, నేనే చండీని అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక భూమి వేలు చూపిస్తూ అపూర్వకి వార్నింగ్ ఇచ్చి జుట్టంతా కూడా చెరిపేసుకొని పరుగులు పెడుతూ నాన్న నాన్న అంటూ బయటికి వచ్చేస్తుంది. అపూర్వ బయటికి రాకుండా డోర్ని లాక్ చేసి పడేసి ఉంటుంది. ఏమైందమ్మా ఏమైంది అని శరత్ చంద్ర అడుగుతూ ఉంటే, ఏమో నాన్న ఆంటీ ఏదేదో ఏదోగా ప్రవర్తిస్తోంది, అసలు ఆంటీ ఆంటీ కాదనిపిస్తోంది, పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తోంది, రాత్రి కూడా శోభాచంద్రమ్మ పూనలేదనిపిస్తోంది, ఏదో కొరివి దయ్యం పూనినట్లు ఉంది నాన్న అని భూమి చెప్పడంతో నిజమేనా అని గోరింటాకు పిన్ని మనసులో అనుకుంటూ ఉంటుంది. అపూర్వ దమదమ తలుపుని బాధేస్తూ ఉంటుంది. చూసారా ఇప్పుడు కూడా ఎలా బాధేస్తోందో తలుపుని, కావాలంటే మీలో ఎవరైనా వెళ్ళి చెక్ చేయండి, నన్ను ఇలా కొట్టేసిందో, నేను ఆ దెబ్బలకి తాళలేకపోయాను, పిచ్చి పిచ్చిగా కొట్టేసింది అని భూమి చెప్తుంది. చెర్రీ నువ్వు వెళ్ళు చెర్రీ, ఒకసారి లోపలికి వెళ్ళి చెక్ చెయ్యి అని అంటే, అమ్మో కళ్ళు దయ్యం వస్తేనే నేను బెడ్ మీద నుంచి అస్సలు దిగను, ఇక లైవ్లో నా వల్ల కాదు, మీలో ఎవరైనా వెళ్ళండి అని చెర్రీ దండం పెడుతూ ఉంటాడు. పోనీ పిన్ని గారు మీరైనా వెళ్ళండి అని భూమి అనడంతో, అమ్మో నా వల్ల కాదమ్మా అని గోరింటాకు పిన్ని చెప్తుంది. అపూర్వనే దయ్యం, దయ్యంలోకి దయ్యం దూరిందంటే పెళ్లి కాకుండానే నా ప్రాణాలు తీసేస్తుంది అని గోరింటాకు పిన్ని మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ భూమి నేను వెళ్తానమ్మా అని కృష్ణప్రసాద్ అనడంతో ఆ వెళ్ళండి వెళ్ళండి అని భూమి అంటుంది. అపూర్వ బెడ్పై కూర్చొని ఆ దెబ్బలన్నింటినీ చూసుకుంటూ విలవిలలాడుతూ ఉంటుంది. అప్పుడే కృష్ణప్రసాద్ లోపలికి రావడంతో అపూర్వ లేచి నిలబడి కృష్ణప్రసాద్ వైపు కోపంగా ఉరిమి చూస్తూ ఉంటుంది. అయితే కృష్ణప్రసాద్ ఆ కోపానికి కొంచెం భయపడి మళ్ళీ అంతే స్పీడ్గా ఆ కుర్చీల దగ్గరికి వస్తువుల దగ్గరికి వచ్చేసి, అపూర్వ గారు నన్ను కొట్టకండి కొట్టకండి అని ఆయనే వస్తువులన్నింటినీ చిందరవందర చేసేసి ఆయన పాటికి ఆయనే డోర్ కేసి కొట్టుకుంటూ, అపూర్వ గారు నన్నెందుకు కొడుతున్నారు కొట్టకండి అని తెగ నటించేస్తూ ఉంటాడు. అపూర్వకి ఏమీ అర్థం కాక నోరు తెరుచుకొని చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అరుద్దామనుకుంటే నోట మాట రాదు. ఇక కృష్ణప్రసాద్ అక్కడున్న వస్తువులన్నింటినీ కూడా కింద విసిరి కొట్టేసి తనను అపూర్వ బాగా కొట్టినట్లు దెబ్బల్ని తాళలేక చాలా స్పీడ్గా బయటికి వచ్చి పడిపోతాడు. ఏమైంది ఏమైంది అని అందరూ తెగ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటారు. ఏమైంది అంకుల్ అని భూమి మరింత టెన్షన్ పడుతూ కావాలనే అడుగుతూ ఉంటుంది. అపూర్వ గారికి కొరివి దయ్యం పట్టింది, ఉగ్ర రూపం దాల్చింది, నేను వెళ్ళి భూత వైద్యుణ్ణి తీసుకువస్తాను, ఎవరు కూడా తలుపు మాత్రం అస్సలు తీయకండి అని కృష్ణప్రసాద్ చెప్తాడు. అలాగేనని అందరూ కూడా అంటూ ఉంటారు. ఇక అక్కడేమో అపూర్వ మళ్ళీ తలుపుల్ని కొడుతూ ఉంటుంది. ఎవరు కూడా తలుపు ఓపెన్ చేయనే చేయరు.
ఇక కేపీనే భూత వైద్యుని లాగా గెటప్ వేసుకుని వచ్చి అక్కడ ముగ్గు మొత్తం కూడా వేసి రెడీ చేసి ఉంటాడు. భూత మంత్రాలన్నీ కూడా చదివేస్తూ ఉంటాడు. ఆ కొరివి దయ్యాన్ని తీసుకువచ్చి ఇక్కడ ముగ్గులో కూర్చోబెట్టండి అని చెప్పడంతో చెర్రీ భూమి చాలా బలవంతంగా అపూర్వని తీసుకువచ్చి ముగ్గులో కూర్చోబెట్టేస్తారు. ఇక అపూర్వ గోరింటాకు పిన్ని వైపు చూస్తూ సైగ చేస్తూ చేత్తో పిలుస్తూ ఉంటుంది. పిన్నిగారు మీరు కూడా వచ్చి ఈవిడతో పాటు కూర్చోవాలంట, రండి కూర్చోండి అని భూమి పిలుస్తూ ఉంటుంది. గోరింటాకు పిన్ని మరింత టెన్షన్ పడిపోతూ, అమ్మో దయ్యం పట్టింది కదా, నేనెందుకు కలిపి కూర్చోవడం, నేను దయ్యం వదిలిన తర్వాత వెళ్ళి మాట్లాడతానులే అని గోరింటాకు పిన్ని చాలా దూరంగా నిలబడి ఉంటుంది. అపూర్వ లేవాలని ఎంత ప్రయత్నించినా భూమి బలవంతంగా అపూర్వని ముగ్గులో కూర్చోబెడుతూ ఉంటుంది. తర్వాత అపూర్వ ముఖంపై బిషబిష అంటూ విభూతిని చల్లేస్తూ ఉంటాడు. అపూర్వ కొట్టడానికి కృష్ణప్రసాద్ మీదకి వెళ్తూ ఉంటే మళ్ళీ అంతే స్పీడ్గా అతను విభూతిని ముఖంపై చల్లుతూ ఉంటాడు. దాంతో అపూర్వ దగ్గుతూ కనీసం లేవటానికి కూడా కుదరక అలా కుప్పకూలి కూర్చొని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఈ కొరివి దయ్యం నోరు విప్పటం లేదు కాబట్టి నోరు విప్పేలా నేను చేస్తాను. ఒక దేవి జలాన్ని గంగా జలాన్ని తీసుకువచ్చాను. ఇదిగో అమ్మ ఈ జలాన్ని ఆవిడ చేత తాగించు అని కషాయం ముంతని భూమి చేతికి ఇస్తాడు. ఇదిగో ఇందులో కషాయం ఉంది, ఇది నీకు మాటలు రావటానికి, ఇది తాగిన కాసేపటికి నీకు మాటలు వస్తాయి. మాటలు వచ్చిన తర్వాత నీకు శోభాచంద్ర పూనలేదని చెప్పాలి. నువ్వు అలా చెప్పలేదే అనుకో, అదిగో పక్కన ఇంకొక ముంత ఉంది కదా, ఆ ముంతలో విషం ఉంది, ఈసారి నేను దానిని తాగిస్తాను, నీ ప్రాణాలు పోతాయి, జాగ్రత్త, నేను చెప్పింది చెప్పినట్లు చేయాలి అని భూమి అపూర్వ చెవిలో చెప్పి ముంత చేతికిస్తుంది. అలా భూమి వార్నింగ్ ఇవ్వడంతో చేసేదేమీ లేక అపూర్వనే తనకు తానే స్వయంగా ఆ కషాయాన్ని తాగుతుంది. చాలా చేదుగా ఉందని వామిటింగ్ చేసుకుంటాను, నాకు వద్దని భూమికి సైగ చేస్తూ ఉంటే తాగు అని భూమి బలవంతం చేస్తూ ఉంటుంది. ఇక మొత్తం తాగేసిన తర్వాత ఏంటి ఇప్పుడు నోరు విప్పు, నువ్వెవరు, నువ్వు మామూలు దయ్యానివి కాదు, నువ్వు బిష బిష దయ్యానివి అని కేపీ చెప్తూ ఉంటే భూమి ఇదంతా చూసి నవ్వుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే కేపీ కొరడా తీసుకొని బిషబిష నువ్వు మాట్లాడతావా లేదా అని కొరడాతో కొమ్మేస్తూ ఉంటాడు. అపూర్వ గెంతులు వేస్తూ చుట్టూ పరుగులు పెడుతూ ఉంటుంది. చెప్పు నోరు విప్పు అని కొరడాతో కొడుతూ ఉంటే ఆ దెబ్బలకి తాళలేకపోతూ ఉంటుంది. అపూర్వకి మెల్లగా మాటలు రావటం మొదలైపోతాయి. బావా నాకు ఏ దయ్యం పట్టలేదు బావా, ఈ భూమి నాతో ఆడుకుంటుంది బావా అని అపూర్వ చెప్పడంతో అయ్యో నువ్వు నన్ను బాగా కొట్టేసి మళ్ళీ నా మీదే ఇలా చెప్తున్నారు ఏంటి ఆంటీ అని భూమి అంటుంది. లేదు లేదు అని అపూర్వ భూమి మీద కంప్లైంట్ చేస్తూ ఉంటుంది. ఇంకా దయ్యం వదిలినట్లు లేదు, ఇంకో కషాయం తాగించేయాల్సిందే అని వెంటనే కృష్ణప్రసాద్ ఈసారి ఇంకో విషపు ముంతని తీసుకువచ్చి అపూర్వ జుట్టు పట్టుకొని మెడ పట్టుకొని బలవంతంగా తాగించేయబోతూ ఉంటాడు. అప్పుడే అది విషం అని అపూర్వ గుర్తు చేసుకుంటూ లేదు లేదు నాకు ఏ దయ్యం పట్టలేదు, రాత్రి శోభాచంద్రక్క కూడా నన్ను పూనలేదు అని అపూర్వ నిజం ఒప్పుకుంటుంది.
రాత్రి జరిగింది చెప్తోంది అంటే దయ్యం వదిలేసినట్లే స్వామి అని కృష్ణప్రసాద్ చెప్తాడు. బిసబిస అంటూ కృష్ణప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి నీకు శోభాచంద్ర పూనలేదా? అంటే నువ్వు అబద్ధం చెప్పావా అపూర్వ అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటాడు. అవును బావా, నాకు శోభాచంద్రక్క పూనలేదు. నేను అబద్ధం చెప్పడం కాదు బావా, ఇదిగో ఈ భూమి కూడా అబద్ధమే చెప్పింది. ఈ భూమికి కూడా శోభాచంద్రక్క పూనలేదు అని అపూర్వ భూమిని చూపిస్తూ ఉంటుంది. వెంటనే శరత్చంద్ర అపూర్వ చెంప పగలగొడతాడు. నువ్వు అబద్ధం చెప్పింది కాకుండా నెపం భూమి మీద వేస్తున్నావా? చెప్పు, అసలు నా శోభాచంద్రని అడ్డు పెట్టుకొని నువ్వు ఎందుకు ఇలా నాటకం ఆడాల్సి వచ్చింది, చెప్తావా లేదా అని శరత్చంద్ర గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఏ తల్లికైనా కూడా బిడ్డలపై ప్రేమ ఉంటుంది కదా బావా, అసలు ఈ భూమిని దత్తత తీసుకోవటం, ఆస్తిలో వాటా ఇవ్వటం నాకు ఏమాత్రం కూడా ఇష్టం లేదు అని అపూర్వ చెప్తుంది. అందుకే ఇలా నాటకం ఆడాల్సి వచ్చింది అని అపూర్వ చెప్పడంతో నోరు ముయ్ అని శరత్చంద్ర మళ్ళీ కొట్టబోతూ ఒక్క క్షణం ఆగిపోయి, ఇంకోసారి నా శోభాచంద్రని అడ్డు పెట్టుకొని ఇలాంటి నాటకాలు ఆడావనుకో నీ ప్రాణాలు తీసేస్తాను జాగ్రత్త అని చెర్రీ దత్తత కార్యక్రమం యాజ్ it ఈస్గా జరుగుతుంది, మీ నాన్నని ఆ ఏర్పాట్లు చూడమని చెప్పు అని శరత్చంద్ర లోపలికి వెళ్తాడు. ఇక భూమి చాలా సంతోషంగా గర్వంగా అపూర్వ వైపు చూస్తూ లోపలికి వెళ్తుంది. అపూర్వ ఇక కోపంతో రగిలిపోతూ ఛా ఏంటి ఇలా జరిగింది అని బాధపడుతూ ఉంటుంది. తర్వాత చందు గగన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. నక్షత్రకి లోపల ఆక్సిజన్ మాస్క్ పెట్టి బ్లడ్ మరకల్ని తుడిచేసి రక్తం ఎక్కిస్తూ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి ఉంటారు. అప్పుడే గగన్ రావడంతో నక్షత్ర ఎక్కడ ఉంది అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. రా చూపిస్తా అని ఐసీయూలో ఉన్న నక్షత్రని చందు చూపిస్తూ ఉంటాడు. అసలు ఎలా జరిగిందంట అని గగన్ అడగడంతో మన సైట్ పక్కన లోయలో పడిపోయి ఉంటే ఎవరో చూసి తీసుకువచ్చి జాయిన్ చేశారు. ఇక్కడికి తీసుకువచ్చిన వాళ్ళని అడిగి నేను తెలుసుకున్నాను. నీతో మాట్లాడిన తర్వాత తను కావాలని వాంటెడ్గా ఆ లోయలో దూకి సూసైడ్ అటెంప్ట్ చేసిందో లేకుంటే పొరపాటున పడిపోయిందో మాట్లాడినా నీకే తెలియాలి. లాస్ట్గా తనతో మాట్లాడింది నువ్వే కదా, నీకే తెలిసి ఉండాలి. తర్వాత చీకటి పడిపోయింది కాబట్టి ఎవరో తర్వాత చూసి ఇక్కడికి తీసుకువచ్చారు. అసలు ఏం జరిగిందిరా, ఎందుకు ఈ అమ్మాయి ఇలా చేసింది, ఆ అమ్మాయితో నువ్వు అసలు ఏం మాట్లాడావురా అని చందు అడుగుతూ ఉంటాడు. తన గురించి నీకు తెలియాలి అంటే అసలు నా జీవితంలో ఏం జరిగిందో అదంతా ముందు నీకు తెలియాలి అని గగన్ చిన్నప్పటి నుంచి జరిగిన మొత్తం స్టోరీని అంతా కూడా చందుకి చెప్తూ ఉంటాడు. అలా నా బాల్యాన్ని నేను పోగొట్టుకొని ఒక్కో మెట్టు ఎదుగుతూ ఇక్కడికి వరకు వచ్చాను. కానీ నా శత్రువు కూడా నన్ను వెంటాడుతూ వచ్చాడు అని శరత్చంద్రతో జరిగిన గొడవల విషయం కూడా మొత్తం చెప్పేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఈ నక్షత్ర ఎవరో కాదు, నా శత్రువు కూతురు, శరత్చంద్ర కూతురు అని గగన్ కన్నీటిని పెట్టుకుంటూ కోపంగా కూడా చెప్తూ ఉంటాడు. నా ఫోన్లో నుంచి మెసేజ్ తానే పెట్టుకుని నన్ను బ్లాక్మెయిల్ చేయటం మొదలుపెట్టింది. ఎంత చెప్పినా వినకుండా ఇదిగో ఈ పరిస్థితి తెచ్చుకుంది అని గగన్ ఆ విషయం కూడా చెప్తూ ఉంటాడు. I'm so sorry రా గగన్, నీ జీవితంలో ఇంత పెయిన్ఫుల్ స్టోరీ ఉందని నాకు తెలియదు.
ఇప్పుడు ఆ నక్షత్ర గురించి వాళ్ళ వాళ్ళకి నువ్వు ఎలా ఇన్ఫామ్ చేస్తావు అని చందు అడగడంతో ఏముంది, నాకు తెలిసిన విధంగానే చెప్తాను అని గగన్ అంటాడు. నో, నువ్వు ఇప్పుడు అలా చెప్పావనుకో, ఒకవేళ నక్షత్ర ఏదైనా కారణం చేత ప్రాణాలు పోగొట్టుకుందనుకో, నువ్వే నక్షత్రని లోయలోకి బలవంతంగా తోసి ప్రాణాలు తీసేశావని నీపై నింద వేస్తారు. పోలీస్ కేసు పెట్టి అవకాశం ఉంది. ముందుగా గొడవకు కూడా వచ్చే అవకాశం ఉంది. నేను నక్షత్ర గురించి చెప్పినప్పుడు ఎలా అయితే అర్థమైందో అలా మాత్రమే చెప్పు. కావాలంటే తర్వాత నీకు అర్థమైంది చెప్పొచ్చు అని చందు చెప్తాడు. You catch my point అని చందు అనడంతో అలాగేనని గగన్ అంటాడు. నక్షత్ర తలకి కట్టు కడతారు.